శ్రీకాకుళం పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మరియు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఆముదల వలస మండలం పాతూరు కొత్త వలస వద్ద కొనసాగుతున్న అడధికార ఇసుక ర్యాంపులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు శ్రీకాకుళం జిల్లా ఆముదల వలస మండలం పాతురు కొత్త వలస వద్ద కొనసాగుతున్న అధికార ఇసుక ర్యాంపులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం బుధవారం ఆయన కొత్త వలస మరియు పాత నిమ్మ తొర్లువాడ ప్రాంతాల్లోని ఇసుక తవ్వకాలను స్థలాలను పరిశీలించారు అనంతరం ఇసుక మాఫియాల దాడిలో గాయపడిన బాధితులను పరామర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నదీ గర్భం వరకు తవ్వకాలు జరగడం దారుణమైన విషయమని వ్యాఖ్యానించారు నాగావళి నదీ తీరంలో ప్రవహిస్తున్న నీటిని ఆముదల వలస మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకు త్రాగునీటి వనరుగా ఉండటంతో ఇలాంటి తవ్వకాలు ప్రజారోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు పరిమితికి మించి ఇసుక తవ్వకాలు జరగడం అవివేకపూరిత చర్య అని తమ్మినేని మండిపడ్డారు అధికార యంత్రాంగం మొద్దు నిద్ర నుండి లేచి చర్యలు తీసుకోవాలని చేశారు అనధికారికంగా ఇసుక తరలింపును వెంటనే అడ్డుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు అనధికార ర్యాంపుల వెనుక కూటమి పార్టీలకు చెందిన ప్రముఖుల ప్రమేయం ఉందన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయని ఆయన ఆరోపించారు పాత నిమ్మ వాడ శ్మశాన వాటిక మరియు మైదాన సమీపంలో తవ్వకాలు అడ్డుకున్న గ్రామస్తులపై అమానుషంగా దాడులు చేయడాన్ని తమ్మినేని తీవ్రంగా ఖండించారు రెడ్ బుక్ పాలడలో ప్రజలు అల్లాడిపోతున్నారని విమర్శించారు మొత్తం శాండస్ మీరు ఎంత ఎంత విత్తు తవ్వడానికి ఇచ్చారు వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నటువంటిది కరెక్టా అవుదా కాదా అన్నటువంటిది ఒకసారి రమ్మనట్టున్నాను నేను ఆల్ పార్టీ లీడర్స్ని కూడా పిలిపిస్తాను నేను అఖిలపక్ష నాయకుల్ని నేను పిలిపించి ఒకసారి దీని మీద టూర్ పెట్టిస్తాను టూర్ పెట్టిప్పించి ఇదంతా చూపిస్తాను నేను అసలు మీకు ఇచ్చినటువంటి ఇదెంతుంది దీనికి ఎన్ని క్యూబిక్ మీటర్లు తీయాలను తీస్తున్నారా అలా కూడా క్యూబిక్ మీటర్ కొన్ని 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 క్యూబిక్ మీటర్ల వరకే వెళ్ళాలి అది లేదు మొత్తం దోపిడీ జరుగుతుంది కాబట్టి ఇదేనా ఫ్రీ శాండ్ అంటే ఫ్రీస్ అండ్ పాలసీ విధానం అంటే ఇదేనా చెప్పండి ఫ్రీ శాండ్ పాలసీ ఇదేనా ఫ్రీ శాండ్ పాలసీ ఎవరైనా ఓకే అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి దేనికో తెచ్చుకుంటూ విఆర్ వెరీ వెరీ హ్యాపీ అక్కడ ఫ్రీ స్టాండ్ లేదు వాళ్ళు ఏదో బండి మీదో రిక్షా మీద వేసుకొని తెచ్చుకుంటే దానికి పెద్దగా చేస్తున్నారు వీళ్ళేదో అల్టిమేట్ సర్వైవ్ ఇదేం పద్ధతి ఇదేనా పద్ధతి నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు ఈ పద్ధతినే కొనసాగిస్తున్నారా రాష్ట్రం మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద మీరు ఇదే పద్ధతి కొనసాగిస్తే ఎక్కడ నదులు ఉండవు తటాకాలు ఉండవు గ్రామాల్లో కూడా ఉండవు గ్రామాలు కూడా ఉండవు ఈ విధమైనటువంటి పరిస్థితుల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది మానవత్వం లేదా మానవత్వం మనకు లేదా ఉంది కదా మానవతావాదులు ఎవరైనా సరే దీన్ని అంగీకరిస్తారా మీరు ఆలోచించండి ఇదేం న్యాయం ఇదెక్కడ న్యాయం ఇవాళ వాళ్ళు మొత్తం వెహికల్స్ అన్ని కూడా మోస్ట్ మోడర్న్ వెహికల్స్తో ఇవాళ విత్తిస్తున్నారు ఇవి ఊళ్ళల్లో భయభ్రా భయభ్రాంతులు కల్పిస్తున్నారు వాళ్ళు వాళ్ళు ఏమిటంటే మొన్న ఒక డెబ్భై ఎనభై మంది వెళ్ళి పాతూరు మీద పడ్డారు రాత్రిపూట వాళ్ళు ఏం చేస్తారు చిన్న ఊరు చిన్న ఊరు అయితే కొట్టేస్తారా కొట్టేసి తీసుకెళ్ళిపోతారా ఇదేనా ఇదేనా పరిపాలన నేను అడుగుతున్నాను నేను చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నారు పాలిస్తుంది ఏమిటి అరాచకం ఈ అరాచకత్వాన్ని మీరు ఆపలేరా ఆపలేకపోతే చేతులు ఎత్తేయండి మా వల్ల కాదు మేము ఆపలేము అని చెప్పండి అంతేగాని ఈ విధమైనటువంటి దార్ష్టికం చేసి న్యాయాన్ని నిలదీస్తే మీరు ఎవరైనా నిలబడతారా మీరు మీకు ఇచ్చినటువంటి ఆర్డర్లు ఎక్కడిచ్చారు మీకు ఇక్కడికి సంబంధించి దీనికి సంబంధించి ఇది కొత్త బలక్స్ విలేజ్ తర్వాత పాతు మన ఇప్పుడు ఇది కూడా ఉంది మీకు ఎక్కడిస్తే అక్కడ తీసుకోండి క్యూబిక్ మీటర్ ప్రకారం మీరు ఆరు ఆరు గంటల వరకు తవ్వండి ఉదయం వారి నుంచి కాదండా లేదే మళ్ళీ రాత్రుల పూట జేసీబీ పెట్టి అందుకు ఇది సరైనటువంటి విధానం కాదు దీన్ని ఖచ్చితంగా నేను చెప్తున్నాను లోపు చేయాలి లేకపోతే అఖిలపక్షం ఖచ్చితంగా దీని మీదను విజిట్ చేస్తారు విజిట్ చేసి చర్య చర్య తీసుకుంటారని చెప్పి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను మనం ఏం చేస్తాము అనే ఆలోచనతో ఉన్న ఉన్నంత వరకు కూడా ఈ విధంగా ఎవడరా ఇక్కడ వచ్చినటువంటి వాడు అని అడిగితే అర్థం కాలేదా కాబట్టి ఆ అడిగే పరిస్థితి రావాలి అడిగే పరిస్థితి రావాలి అడిగే పరిస్థితి వస్తే అప్పుడు తెలుసుకుందాం వాళ్ళు మనం అందుకు వీటన్నిటిని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలించి చర్య తీసుకోవడం జరుగుతుంది ఇది వెంటనే ఆపుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇవాళ ఇక్కడ దానికి ఇంతవరకు లేదు ఎప్పుడో ఆఫ్ చేశారు కలెక్టర్ గారు ఎప్పుడో ఆఫ్ చేశారు ఆంధ్ర ఇక్కడ మన శ్రీకాకుళానికి జిల్లా కలెక్టర్ ఇన్ఛార్జు ఇవేమీ లేకుండా చెప్పమనండి జేసీ గారిని కానీ లేదు మిగిలినటువంటి పెద్దలు కానీ చెప్పమనండి పర్యావరణానికి ఎఫెక్ట్ ఉంది పర్యావరణం ఎఫెక్ట్ వస్తుంది కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తక్షణమే ఉన్న ఫలంగా స్టాప్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను వెంటనే జేసీ కలెక్టర్ అందరూ కూడా అలర్ట్ అయ్యి ఈ కార్యక్రమాన్ని స్టాప్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు